జనగామ జిల్లా చిల్పూర్ మండలం కొండాపూర్లో ఈ నెల రెండున జరిగిన ముత్యాల సురేష్ హత్య కేసును పోలీసులు ఛేదించారు కొండాపూర్ కు చెందిన సురేష్ ను మామిడి తోటలోకి తీసుకెళ్లి దుండగులు హత్య చేశారని తెలిపారు చేతులు కట్టేసి దారుణంగా కొట్టి చీరతో మెడకు ఉరివేసి హత్య చేశారని తెలిపారు మండల పరిధిలోని కొండాపూర్ గ్రామంలో ముత్యాల సురేష్ అనేతని చంపారని అతను శవము మూడో తారీఖు ఉదయం మామిడి తోటలో ఉదయం ఏడు గంటల సమయంలో దొరికిందని మాకు సమాచారం వచ్చి మేము అక్కడికి వెళ్ళాం వెళ్ళేటప్పటికీ ఇక్కడ మామిడి తోటలో ఒక మనిషి ముత్యాల సురేష్ అతను చనిపోయి ఉన్నాడు మెడకి ఒక ఉద పాలపిట్ట రంగు చీరతో ఉరియబడి ఉన్నది తర్వాత తల మీద చిన్న చిన్న ఉన్నాయి చేతులు కట్టేస్తున్నాయి అతని కొంత దూరంలో ఒక రెండు వందల మీటర్ల దూరంలో ఒక మొదట్లో ఒక ఫోన్ దొరికింది ఇంకా చూస్తే పక్కన ఒక పెద్ద గొడ్డలి కూడా దొరికినాది దీన్ని బట్టి కొద్ది దూరంలో ఇతని చెప్పులు కూడా పడిపోయాయి దీన్ని బట్టి ఇతను ఎవరో చెత్తులు చంపు ఉంటారని చెప్పి మాకు ప్రాథమిక అంచనా వచ్చింది దీనిపైన వాళ్ళ భార్య పిలిచి విచారిస్తే నా భర్తకు మా అదే గ్రామానికి చెందిన మోత జితేందర్ అతని తమ్ముడు మోతే జిన్ను వాళ్ళమ్మ కనకమ్మ వాళ్ళతోటి సర్వే నెంబర్ నూట ముప్పై తొమ్మిది గల భూమిలో వీళ్ళకి వాళ్ళ బంధువులైనా వాళ్ళ కులస్తులైనా వేరే వాళ్ళకి మధ్య గతంలో రెండు సంవత్సరాల క్రితం పెద్ద గొడవ జరిగిందని ఆ గొడవలో ఈ ముగ్గురి పైన జితేందరు జితేందర్ తమ్ముడు జిన్ను పైన మర్డర్ అటెంప్ట్ మర్డర్ కేసు నమోదైందని ఆ సంఘటన జరిగేటప్పుడు తన భర్త ముత్యాల సురేష్ ఆ సంఘటనతో వీడియో తీసి కోర్టులో ఇచ్చాడని దానిపైన వాళ్ళు మా భర్త పైన పగబెట్టుకొని ఈ పని చేసేట్లు దారుణంగా హతమార్చారని చెప్పి వాళ్ళ ముగ్గురి పైన మరి కొందరిపైన దీంట్లో ఉండవచ్చు అని చెప్పి అనుమానంతో మాకు ఫిర్యాదు ఇస్తే దానిపైన ఈ మర్డర్ కేసు రిజిస్టర్ చేసి ఎంక్వైరీ చేశాం కానీ ఆ టైంకి ఆ ఊళ్ళో వీళ్ళ ముగ్గురు ఎవరు కూడా అందుబాటులో లేరు వీళ్ళ గురించి అన్ని స్థలాలు గాలిస్తూ గాలిస్తూ ఉంటే ఈరోజు మన ఏడో తారీఖు మధ్యాహ్నం రెండు రెండున్నర గంటల సమయంలో వీళ్ళు పన్నెండు సమయంలో వీళ్ళు జనగాంకి వస్తున్నారని చెప్పి ఇన్ఫర్మేషన్ రావడంతో అక్కడికి వెళ్ళి రఘునాథ్పల్లి సెయ గారు శ్రీనివాసరెడ్డి గారు తర్వాత చిల్పూర్ ఎస్ఏ గారు నవీన్ గారు తర్వాత మన స్టాఫ్ అంతా కలిసి అతను పట్టుకున్నారు వీళ్ళు కాక వీళ్ళకి సహాయం చేసిన ఐదుగురు మనుషులు కూడా అక్కడ దొరికారు మరి మీరంతా ఎవరు ఆరు ఆరుగురు మీరంతా ఎవరు ఎందుకున్నారని చెప్పి అందరినీ విచారిస్తే వాళ్ళు చెప్పిన విషయం ఏంటంటే సురేష్ అతను అతను కారణంగా మా పైన బలమైన కేసు అవుతున్నది త్వరలో శిక్ష పడవచ్చు ఇతన్ని ముందే తొలగించుకుంటే ఆ శిక్షను తప్పించుకోవచ్చు పైగా వీళ్ళని చంపితే ఈ పాలి వాళ్ళని చంపితే ఆ భూమి అంతా మనకే అవుతుందని ఆ భూమి తగాదల్లో ఎవరు కూడా మనల్ని అడిగి ధైర్యం చేయరు అని చెప్పి మేమంతా కలిసి వెళ్తాన్ని ఆ ఊళ్ళో ఎవరు మోసగా దొరికితే వాళ్ళని చంపేద్దామని అనుకున్నామని చెప్పి వాళ్ళు ప్లాన్ చేసుకున్నారు అనుకున్న పథకం ప్రకారం గత ఆదివారం నాడు అనగా రెండవ తారీఖు నాడు మధ్యాహ్నం పూట ఫస్ట్ ఆ ఊళ్ళో అరుణ అని చెప్పి ఈ జితేందర్ ఇంటి పక్కనే ఒక ఆమె ఉంటుంది ఆమె భర్త రమేష్ వాళ్ళు ఇద్దరు మేలు కట్టుకోవడం కోసం కొంత ల్యాండ్ చదువును చేశారు ఆ తో చదువును చేసే పనిలో వీళ్ళకి సంబంధించిన చెట్లను కూడా కొన్ని కొట్టారని చెప్పి వీళ్ళకి ఇన్ఫర్మేషన్ వచ్చింది దీంతో ఈ వంకతోటి ఊళ్ళోకి వెళ్ళి తోని గొడవ పెట్టుకుంటే ఈ గొడవని ఆపడానికి ఎవరు వాళ్ళ పాలి వాళ్ళు వస్తారు దాంట్లో వాళ్ళని ఆ వంకతోని వాళ్ళని రెచ్చగొట్టి చంపేయచ్చు అని చెప్పి అనుకొని అక్కడికి వెళ్ళారు ఎవరెవరు వెళ్ళారంటే మొదటిగా జితేందరు మరియు అతని ఫ్రెండ్స్ సాయిరామ్ శివరామ్ దిలీప్ చందు అమర్నాథ్ ఇంకనేవారు చందు శివరామ్ సాయిరామ్ దిలీప్ అమర్నాథ్ వీళ్ళందా అక్కడికి వెళ్ళారు వెళ్ళిన తర్వాత రమేష్ వీళ్ళందా వాళ్ళ ఇంట్లోనే భోజనం చేశారు ఆ రోజు మధ్యాహ్నం కాసేపటికి రమేష్ అక్కడికి రావగానే రమేష్ గొడవ పడి రమేష్ని పక్క ఉన్న కలతోని జితేందర్ బాగా కొట్టాడు జిన్ను జిన్ను కొట్టాడు జిన్ను కొట్టిన తర్వాత మా అతను భయంతో పారిపోయినాడు ఇదంతా తెలిసి పక్కనే ఉన్న కొద్ది ఉన్న ముత్యాల సురేష్ వచ్చి నువ్వు ఇట్లా అందరితో గొడవ పెట్టుకుంటున్నావు రమేష్ను కూడా ఎందుకు కొట్టావని చెప్పి ఇతను ప్రశ్నించాడు ఇదే దొరికిన సమయము సురేష్ని కనుక అడ్డు తొలగించుకుంటే మనం కేసులో నుంచి శిక్ష పడకుండా తప్పించుకోవచ్చును పైగా సురేష్ చెప్పిన విషయం తెలిసి మిగతా వాళ్ళు భయపడి మన జోళ్ళకి ఎవరు రారు అప్పుడు ఈ భూము అంతా మనం స్వాధీనం చేసుకోవచ్చు అనే ఉద్దేశంతో అప్పటికప్పుడు ముత్యాలు సురేష్ని ఇక్కడ అర్థం కాదు కదా మన తోటలోకి వెళ్ళి భూములు చూస్తూ మాట్లాడుకుందాం అని చెప్పి వీళ్ళ ఆరుగురు జితే జిన్ను సురేష్ కలిసి మామిడి తోటలోకి వెళ్ళారు ఆ మామిడి తోట వీళ్ళ ఇంటి నుంచి దాదాపు ఒక రెండు కిలోమీటర్ దూరంలో ఉంటుంది అక్కడికి పోగానే అప్పటికి గన్పూర్లో ఉన్న జితేందర్కు జితేందర్ యొక్క తల్లికి సురేష్ ఫోన్ చేస్తే మన జా జిన్ను ఫోన్ చేసి చెప్పాడు సురేష్ను మేము పట్టుకొచ్చాము మీరు త్వరగా రండి అని చెప్పి వీళ్ళకి సమాచారం ఇచ్చాడు ఇచ్చిన తర్వాత ఆ లోపల సురేష్ మళ్ళీ పోకుండా ఈ చుట్టుపక్కల అందరూ కూడా కావాలన్నారు మిగతా ఫ్రెండ్స్ కూడా అక్కడికి వేరే వాళ్ళు రాకుండా వీళ్ళు అబ్జర్వ్ చేసుకుంటూ అతనికి సహాయం చేస్తారు ఇంతలో గణపూర్ నుంచి జితేందర్ గొడ్డల్ని వాళ్ళమ్మ కనకమ్మ ఒక చీరను తీసుకొని ఈ మామిడి సురేష్ సురేష్ని జిన్ను బలంగా తల మీద నాలుగైదు పంచ్లు ఇచ్చేటప్పటికీ అతను దిమ్మరిపోయినాడు ఇదే సమయంలో జితేందర్ తను తెచ్చుకున్న గొడ్డలి కామతోటి గొడ్డలి కామతోటి తల మీద కొట్టడంతో అతను షాక్ గురే కింద పడిపోయాడు అతను ప్రతిఘటించే బస్సు లేనందున కనకమ్మ తను తెచ్చిన చీరను ఆ మెడకు చుట్టేసి ఇద్దరు చెరువైపు గట్టిగా లాగారు అతను గిలగలు కొట్టుకోకుండా కాళ్ళు చేతులు గట్టి కాళ్ళు గట్టిగా పట్టుకునేది కమ్మనమ్మా కనుకమ్మ కొద్దిసేపటికి అతను చనిపోయాడు ఇదంతా జరిగిన తర్వాత వాళ్ళు అక్కడి నుంచి అందరు కూడా ఎవరికి వాళ్ళు పారిపోయి ఎవరి జాగాలో వాళ్ళు ఉన్నారు రహస్యంగా ఉన్నారు ఇదంతా అక్కడ ఎవరికి తెలియదు తెల్లవారు తెల్లవారి ఆ బాడీ దొరికింది అక్కడ ఇదంతా కూడా రెండో తారీఖు నైట్ జరిగింది ఉదయం శరీరం శివం అక్కడ దొరికేటప్పటికి అక్కడి నుంచి పోలీస్ ఎంక్వైరీ స్టార్ట్ అయింది మేమంతా కూడా అన్ని రకాల ప్రయత్నం చేసి వాళ్ళని పట్టుకున్నాం పట్టుకొని ఈరోజు వాళ్ళని కోర్టు ముందు హాజరుపరుస్తున్నాం భూమి తగాదాను భూమి తగాదాలో తనకి సాక్ష్యం ఉన్నాడని తమ ఫోటోలు తీసి గతంలో కోర్టు వారికి తమ పాలి వాళ్ళకు అనుకూలంగా సాక్ష్యం చెప్పేలా ఉన్నాడని సురేష్ని అడ్డు తొలగించుకోవాలని వీళ్ళందరూ కలిసి పథకం ప్రకారం ఇది హత్య చేయటం జరిగింది ఇది ఇంకా ఇంకా వీళ్ళని పట్టుకోకపోతే వీళ్ళ పాలివాళ్ళు వాళ్ళు ఇంకెవరికైనా కూడా ఎటువంటి జరిగే సంఘటన ఉంటుంది కాబట్టి ఎంతైనా ఈ ప్రయత్నంలో సిఐ గారు తర్వాత వినయ్ ఎస్ఐ గారు కూడా ఉన్నారు అందరు కూడా ఎంతో కష్టపడి నరేష్ ఎస్సై మీరా అందరూ మరియు వాళ్ళ టీం అంతా కలిసి ఎంతో శ్రమపడి ఎప్పటికప్పుడు వాళ్ళని వెతుక్కుంటూ సర్చ్ చేసుకుంటూ పట్టుకొని ఈరోజు వాళ్ళని తీసుకోవడం జరిగింది దీంట్లో పోలీసు ఎంక్వైరీ సహకరించిన ప్రతి ఒక్కరికి కూడా ధన్యవాదాలు తెలుపుతున్నారు